హలో ఎవరివన్, ఈ వీడియోలో మనము 2.5 సెంట్లలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది చూడబోతున్నాము. ఫ్రెండ్స్, ఈ హౌస్ అనేది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఉందండి. గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అంటే హౌస్ మాత్రమే కాదు, హౌస్తో పాటు చాలా ఇమ్యూనిటీస్ కూడా ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, మెయిన్ ఎంట్రన్స్లో ఆర్చి ఉంటుంది, underground drainage, club house, gym, play area, 24 hours electrical supply, అట్లానే individual water tap connection, CC roads కూడా ఉన్నాయి. ఇంకా హౌస్ విషయానికి వచ్చినట్లయితే చాలా రీజనబుల్గా అమ్ముతున్నారు. ఇల్లు కూడా చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే చాలా మంచిగా చేశారు. కొలతల విషయానికి వచ్చినట్లయితే 21 వెడల్పు, 50 అడుగుల లోతు అయితే ఉంది. అంటే 116 గజాల వరకు ఉంటుందండి. సెంటర్లో చూసినట్లయితే 2.41 సెంట్లు అయితే ఉంటుంది. అంటే 2.5 సెంట్లకి 4 గజాలు తక్కువ అండి. ఇప్పుడు చూస్తున్నటువంటి హౌస్ ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు గుమ్మం అనమాట. మనం ఇక్కడ చూసినట్లయితే ఆగ్నేయ వైపుగా కిచెన్ కూడా ఇచ్చారు. సఫిషియెంట్గా ఉందండి. ప్లాట్ఫామ్ అంతా గ్యాలక్సీ గ్రానైట్ ఫినిషింగ్తో, అట్లనే స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారండి. వాల్స్ అంతటికి కూడాను టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అట్లనే వెంటిలేషన్ కూడా చూసినట్లయితే వెంటిలేషన్ కోసము యూపీవీసీ విండోస్ అయితే యూస్ చేశారు. సఫిషియెంట్గా ఉందండి వెంటిలేషన్ అనేది. యాక్చువల్గా ఈ హౌస్ కాస్ట్ వచ్చేసరికి 64 ల్యాక్స్ చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 57 ల్యాక్స్కి మాత్రమే అమ్ముతున్నారు. చాలా అంటే చాలా తక్కువ రేట్లో రీజనబుల్గా తగ్గించి అమ్ముతున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్లో ఫ్లోరింగ్ అంతా కూడాను గ్లాసీ ఫినిష్డ్ వర్టిఫైడ్ టైల్స్ అయితే యూస్ చేశారు. వెంటిలేషన్ కోసం విండోస్, అట్లనే fully furnished east facing double bedroom house అండి. మనకి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది దీనిలో. ఈ హౌస్ అసలు కన్స్ట్రక్షన్ వర్క్ అంటే ఇంకేం లేదండి, చిన్న చిన్న లిటిల్ బిట్ ఫినిషింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఈ వాష్రూమ్లో చూసినట్లయితే ఇక్కడ వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుందండి. ఈ కమోడ్స్ అనేవి సెట్ చేయాల్సి ఉంది అంతవరకే. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ చూసినట్లయితే హైదరాబాద్లోని ECILకి దగ్గరలో ఉంటుందండి. ECILకి 7 to 8 kilometres డిస్టెన్స్లో ఉంటుంది. అట్లానే ORRకి 1 కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్. మనకి చూసినట్లయితే 5 కిలోమీటర్స్లో పోచవరం ఇన్ఫోసిస్ కూడా చేరువలో ఉంటుంది. చర్లపల్లి అండ్ ఘట్కేసర్ రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసేటువంటిది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చూసినట్లయితే వెంటిలేషన్ కూడా చాలా బాగుంది, సఫిషియెంట్గా వస్తుంది. ఇక్కడ సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా glossy finish vitrified tiles use చేశారు. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ క్లియర్గా తెలియజేసి అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను. మరిన్ని వివరాల కొరకు ఆ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఈ వీడియో కూడా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా మోటివేట్గా ఉంటుంది. తప్పకుండా షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you all.